Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం తెలంగాణలో రాబోయే 2025 నోటిఫికేషన్లో AR కానిస్టేబుల్ జాబ్ సాధించడం ఎలా, డ్యూటీస్ ఎలా ఉంటాయి మరియు మీకు events లో ఎంత స్కోర్ చేస్తే మీకు అయితే జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అలాగే మీకు సాలరీ ఎంత వస్తుంది, మీరు మెయిన్స్ ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ అయితే రావడం జరుగుతుంది, ఇలా అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే నేను అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎక్కడ స్కిప్ చేయకపోతే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇక చూసుకున్నట్టయితే మన ఛానల్కి అయితే ఇన్స్టాగ్రామ్ మరియు టెలిగ్రామ్ పేజ్ అయితే ఉంది. ఒకసారి అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ అయితే చేసుకోండి. ఇకనైతే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకైతే కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఫస్ట్ అయితే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అది కూడా మీకు 200 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాంట్లో మీకైతే క్వాలిఫైయింగ్ నేచర్ అయితే ఉంటుంది. క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ అయితే events కి అయితే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎస్సీ వారికి వచ్చేసి 60 మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు, మీరైతే ఎలిజిబుల్ అన్నట్టు నెక్స్ట్ events కి అయితే. ఆ తర్వాత ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే 70 మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళైతే నెక్స్ట్ అయితే events కి అయితే ఎలిజిబుల్ అన్నట్టు. ఆ తర్వాత ఓసీ వారికి చూసుకున్నట్టయితే 80 మార్క్స్ ఎవరికైతే 80 మార్క్స్ వస్తాయో వాళ్ళైతే మీరైతే నెక్స్ట్ పీఈటీకి అయితే మీరైతే ఎలిజిబుల్ అన్నట్టు. ఇంతకుముందు మనం చూసుకున్నట్టు ఎవరైతే ఎస్సీ, ఓబీసీ మరియు ఓసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళైతే క్వాలిఫైయింగ్ మార్క్స్ మనం చెప్పుకున్నాం కదా, ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే నెక్స్ట్ అయితే ఈవెంట్స్ అయితే ఉంటాయి. అది కూడా మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 1600 మీటర్స్ అయితే మీరైతే టైమింగ్ని బట్టి మీకైతే మార్క్స్ అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే 4 మినిట్స్ 15 సెకండ్స్ అండ్ మరియు లోపు కొడతారో వారికైతే 100 మార్క్స్ అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే 4 మినిట్స్ 16 సెకండ్స్ నుంచి మరియు 4 మినిట్స్ 35 సెకండ్స్ ఈ మధ్యలో అయితే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 95 మార్క్స్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే 4 మినిట్స్ 30 సెకండ్స్ నుంచి 4 మినిట్స్ 55 సెకండ్స్ ఈ మధ్యలో ఎవరైతే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 90 మార్క్స్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే 4 మినిట్స్ 56 సెకండ్స్ నుంచి వెళ్ళి 5 మినిట్స్ 15 సెకండ్స్ లోపు రన్నింగ్ పూర్తి చేస్తారో వాళ్ళకైతే 85 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఆ తర్వాత మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎవరైతే 5 మినిట్స్ 16 సెకండ్స్ నుంచి 5 మినిట్స్ 35 సెకండ్స్ లోపు రన్నింగ్ పూర్తి చేస్తారో వాళ్ళకైతే 80 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకైతే 5 మినిట్స్ 36 సెకండ్స్ నుంచి 5 మినిట్స్ 55 సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే 75 మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఇంతకన్నా తక్కువ వస్తే మీకైతే AR కానిస్టేబుల్ రావడం అయితే కష్టం. 75 నుంచి మీరైతే 75, 80, 85 ఈ మధ్యలో ఈ మార్క్స్ మీకు వస్తేనే మీకైతే కానిస్టేబుల్ AR job రావడం అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటున్నాయి. మీరందరూ అయితే మీరైతే రన్నింగ్ టైమింగ్ వచ్చేసి 5:10 అయితే మీరైతే టార్గెట్ అయితే పెట్టుకోండి. మీకైతే 85 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే ఇది జాబ్ రావడానికి ఎంతో కీ రోల్ అయితే ఇది పోషిస్తుంది. ఇక్కడ మనం లాస్ట్లో చూసుకున్నట్టయితే మీకైతే రన్నింగ్ టైం వచ్చేసి 8 మినిట్స్ 31 సెకండ్స్ నుంచి 9 మినిట్స్ 30 సెకండ్స్ లోపు మీరైతే కంప్లీట్ చేసినైతే మీకైతే 30 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్, ఇంతకన్నా తక్కువ అయితే మీరు రన్నింగ్ పూర్తి చేస్తే మీరైతే జస్ట్ క్వాలిఫై కూడా కారు. ఎవరైనా కానీ 9 మినిట్స్ 30 సెకండ్స్ లోపే మీరైతే రన్నింగ్ అయితే కంప్లీట్ చేయాలి, అది కూడా 1600 మీటర్స్.
ఇక ఫీమేల్ వాళ్ళకి వచ్చేసి అదైతే డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళైతే 800 మీటర్స్ మాత్రమే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. నేను దాని గురించి అయితే సపరేట్ వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే మనం అయితే మేల్ క్యాండిడేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే next long jump and shot put అయితే ఉంటాయి. లాంగ్ జంప్ అయితే 4 మీటర్స్ అయితే ఉంటుంది, అదైతే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే జనరల్ వాళ్ళు ఉంటారో వాళ్ళైతే 4 మీటర్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటారో వాళ్ళైతే 3.5 మీటర్స్ అయితే వాళ్ళైతే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే షార్ట్ పుట్ అయితే ఉంటుంది. అది కూడా 7.26 kgs అయితే ఉంటుంది. అదైతే 6 మీటర్స్ అయితే మీరైతే వేయాల్సి ఉంటుంది షార్ట్ పుట్ వచ్చేసి. ఇక నా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి చూసుకున్నట్టయితే వాళ్ళకు కూడా 6 మీటర్స్ అయితే ఉంటుంది. ఇవి రెండు వచ్చేసి జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, వీటికైతే ఎటువంటి మార్క్స్ అయితే యాడ్ అవ్వవు. ఎవరైతే రన్నింగ్ మరియు షార్ట్ పుట్ మరియు లాంగ్ జంప్లో క్వాలిఫై అవుతారో వాళ్ళైతే నెక్స్ట్ అయితే వాళ్ళకి హైట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. మనకు హైట్ వచ్చేసి 167.6 సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీకు చెస్ట్ వచ్చేసి నార్మల్గా 80 అయితే ఉండాలి. ఎక్స్పాండ్ చేస్తే 5 సెంటీమీటర్స్ అయితే ఎక్స్పాండ్ అయితే అవ్వాలి. హైట్ అయితే మీరైతే ఖచ్చితంగా ఉండాలి. అంతకుముందు అయితే మాన్యువల్గా చూసేవాళ్ళు, కానీ ఈ పోయిన నోటిఫికేషన్ నుంచి చూసుకున్నట్టయితే మనకైతే డిజిటల్లో చూడడం జరుగుతుంది. ఇదైతే అక్యురేట్గా చూపిస్తుంది. మీరైతే కన్ఫామ్గా హైట్ అయితే కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళే దీనికైతే ప్రిపేర్ అయితే అవ్వండి. ఎవరైతే హైట్ తక్కువ ఉంటారో వాళ్ళైతే వేరే జాబ్కి అయితే ప్రిపేర్ కండి. మీరైతే అట్టే మీ టైం అయితే వేస్ట్ చేసుకోకండి. ఎవరైతే పీఈటీ పిహెచ్డీలో ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకైతే నెక్స్ట్ అయితే మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్లో మనకైతే 200 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాంట్లో మనమైతే 100+ స్కోర్ చేస్తేనే మనకైతే జాబ్ రావడానికి అయితే స్కోప్ అయితే ఉంటుంది. మనం ఖచ్చితంగా 100+ మార్క్స్ అయితే తెచ్చుకోవాలి. 100+ అంటే 105, 110 మార్క్స్ అలా తెచ్చుకున్నట్టయితే మనకైతే ఖచ్చితంగా జాబ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అందరూ 120 అలా అయితే టార్గెట్ అయితే పెట్టుకోండి. మీరు అలా పెట్టుకుంటేనే మీకైతే 120 కాకపోయినా కానీ 105 ఆరు 102 అలా మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే జాబ్ రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం events ఎన్ని మార్క్స్ వస్తే మనకైతే AR కానిస్టేబుల్ జాబ్ అయితే కన్ఫామ్గా రావడం అయితే జరుగుతుంది, దాని గురించి అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. అలాగే మనం అయితే ఈవెంట్స్ మార్క్స్ మరియు ఎగ్జామ్ మార్క్స్ అయితే ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు దాని గురించి కూడా ఇప్పుడైతే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనకు ఈవెంట్స్లో చూసుకున్నట్టయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎవరైతే 5:15 లోపు రన్నింగ్ అయితే పూర్తి చేస్తారో వాళ్ళకైతే 85 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఆ 85 మార్క్స్ అయితే మీకైతే అలాగే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనం ఎగ్జామ్ స్కోర్ చూసుకున్నట్టయితే మనకైతే 200 మార్క్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పాను కదా, దాన్ని చూసుకున్నట్టయితే మనకైతే 100 మార్క్స్ వచ్చినట్టయితే మనమైతే బై 2 చేసుకుని అయితే మనకైతే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎగ్జామ్ చూసుకున్నట్టయితే 100 మార్క్స్ మరియు ఈవెంట్స్ చూసుకున్నట్టయితే 100 మార్క్స్. టోటల్గా మనకి ఇక్కడ ఈవెంట్స్లో 85 మార్క్స్ మరియు మనకి ఇక్కడ 200 మార్క్స్ అంటే మనకి ఇక్కడ బై 2 వేసుకుంటే 50 మార్క్స్ అయితే వస్తాయి. అలా చూసుకున్నట్టయితే టోటల్గా 135 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా మనకు 135 మార్క్స్ అయితే వచ్చినట్టయితే మనకైతే AR కానిస్టేబుల్ అయితే కన్ఫామ్గా రావడం అయితే జరుగుతుంది.
ఎవరైతే టార్గెట్ అయితే AR కానిస్టేబుల్ నేనైతే యూనిఫామ్ ఈ 2025లో యూనిఫామ్ వేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళైతే రన్నింగ్ అయితే చాలా బాగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ గ్రౌండ్ వర్క్ అయితే మీరైతే చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకైతే జాబ్ అయితే కన్ఫామ్గా రావడం అయితే జరుగుతుంది. ఎవరికైతే టార్గెట్ వచ్చేసి AR కానిస్టేబుల్ అయితే ఉంటుందో వాళ్ళైతే మీరైతే 135 అయితే మీరైతే టార్గెట్ అయితే పెట్టుకోండి. మీకైతే 130 మార్క్స్ వచ్చినా కానీ మీకైతే కన్ఫామ్గా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం మెయిన్స్ ఎగ్జామ్లో చూసుకున్నట్టయితే మనకైతే 200 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. మీకు వచ్చేసి మీకైతే దీనికి 1.5 అవర్ అయితే టైం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకైతే ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ నుంచి చూసుకున్నట్టయితే 25 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక అర్థమెటిక్ అండ్ రీజనింగ్ చూసుకున్నట్టయితే 50 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్టయితే 30 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ వచ్చేసి మీకైతే స్కోరింగ్ సబ్జెక్ట్స్ అని చెప్పుకోవచ్చు. వీటి నుంచి ఈ ఫోర్ సబ్జెక్ట్స్ చూసుకున్నట్టయితే మీకైతే 100+ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకే ఈ ఫోర్ సబ్జెక్ట్ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ కండి, మంచి ప్రాక్టీస్ చేసుకోండి, మీకైతే మంచి స్కోరింగ్ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం AR కానిస్టేబుల్ డ్యూటీస్ చూసుకున్నట్టయితే మీకైతే సెక్యూరిటీకి అయితే మిమ్మల్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే మీరు తర్వాత చూసుకున్నట్టయితే మీకైతే క్రౌడ్ కంట్రోల్, ఇక్కడైతే ఎక్కువ మంది అయితే ఉంటారో మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని అయితే రష్లో ఎక్కువ మంది క్రౌడ్ ఉండకుండా మీరైతే కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఎవరైతే క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్ళ కింద అయితే మీరైతే అసిస్టెంట్ లాగా వర్క్ చేయాల్సి ఉంటుంది. మీకైతే స్టేషన్ వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. మీరైతే స్టేషన్ పరిధిలోనే మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరైతే మీ స్టేషన్ పరిధిలో ఉన్న ఏరియాస్లో అయితే మీరైతే పెట్రోలింగ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే మిమ్మల్ని అయితే ట్రాఫిక్ రెగ్యులేషన్ అంటే ట్రాఫిక్లో కూడా మిమ్మల్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది. మీరైతే మీకు స్టేషన్ అండర్లో మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరైతే మీ సొంత సొంత డిస్టిక్లో మీరైతే జాబ్ అయితే చేసుకోవచ్చు. మీరైతే మీ ఫ్యామిలీతో అయితే హ్యాపీగా ఉండొచ్చు. ఎవరైతే AR కానిస్టేబుల్ వస్తుందో మీరైతే మీ ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేస్తూ మీరైతే జాబ్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. Thank you.